ఏసీస్ కూడా యాక్చువల్గా రెగ్యులర్గా వచ్చే 28% జిఎస్టీ నుంచి మనం తగ్గిన జిఎస్టీ వచ్చేసి 18% తోటి అండ్ బెస్ట్ ప్రైజెస్ తోటి అవైలబిలిటీ అనేది రన్నింగ్ అవుతూ ఉంది. అండ్ వీటికి కూడా దివాళీకి ఇచ్చిన అడిషనల్ స్క్రాచ్ కార్డ్స్ అంటే స్క్రాచ్ కార్డ్ ఆప్షన్స్ కూడా దీనికి కూడా మనకి దీన్ని వర్తిస్తుంది. ఈవెన్ దీంట్లో స్టార్టింగ్ వచ్చేసి మనకి 26,000 కాడ నుంచి ACs up to 60, 65,000, 70,000 వరకు and wide ranges of 1 ton, 1.5 ton, 2 ton capacity and cassette ACs కూడా అవైలబిలిటీస్ ఉన్నాయి మన దగ్గర. దీంట్లో వచ్చేసి inverter technologies, all type of brands availability ఉంది. అండ్ దీంట్లో LG, Samsung and Daikin, Voltas, Hitachi, Panasonic, Carrier, Daikin, Blue Star and total multiple brands are availabilities అనేవి మనకి దీంట్లో రన్నింగ్ అవుతూ ఉంది. అండ్ దీంట్లో వచ్చేసి ఏంటంటే మల్టిపుల్గా దీంట్లో నార్మల్ రెగ్యులర్గా యూజ్ చేసే మనం స్క్రాచ్ కార్డ్ ఆఫర్స్ అనేది కూడా దీనికి కూడా వర్తిస్తుంది. ఆ స్క్రాచ్ కార్డ్స్ ఏమంటే మళ్ళీ మనం సపరేట్గా చెప్పుకోవచ్చు. అండ్ ఎవ్రీ 2000 రూపీస్కి వన్ స్క్రాచ్ కార్డ్ అనేది దీంట్లో కూడా పొందగలుగుతాము. అండ్ ఆ స్క్రాచ్ కార్డ్స్లో మినిమం 100 నుంచి 1 ల్యాక్ వరకు అవైలబిలిటీస్ అనేది దొరుకుతుంది. అండ్ మనం ఇచ్చే బేస్ ప్రైస్ తోటి తక్షణంగా మనకు నగదు అనేది దీని నుంచి మనం లెస్ చేయగలుగుతాము. అండ్ దీంట్లో ఫెస్టివల్ ఫైనాన్స్ ఆప్షన్స్ కూడా దీనికి అవైలబిలిటీస్ ఉన్నాయి. నార్మల్గా fixed EMI 1999 scheme option ఉంటుంది, 2999 స్కీమ్ ఆప్షన్ ఉంటుంది. And 10/0, 8/0 and festival options and schemes కూడా దీంట్లో బెస్ట్ స్కీమ్స్ అనేవి అవైలబిలిటీస్ జరుగుతూ ఉన్నాయి.